శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ 1వ తేదీ శనివారం శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు uttana ekadashi. ఆ రోజు ఏం చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుందో, సమస్త సంపదలు సిద్ధిస్తాయో, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, అన్ని దారిద్ర్య బాధలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవంబర్ 1వ తేదీ శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనే uttana ekadashi రోజు ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే సమయంలో ఒక జిల్లేడాకు కానీ ఒక మారేడాకు కానీ శిరస్సు మీద ఉంచుకొని ఆ తర్వాత శిరస్నానం చెయ్యాలి. కార్తీక మాసంలో తలంటు స్నానం చెయ్యకూడదు. అంటే తలకి నూనె పెట్టుకొని తలంటు స్నానం చేయకూడదు. కేవలం తల మీద నీళ్లు మాత్రమే పోసుకోవాలి. తల స్నానం చేయాలి కానీ కార్తీక మాసంలో తలంటు స్నానం చేయకూడదు. కాబట్టి uttana ekadashi రోజు అందరూ కూడా ఒక మారేడు దళము లేదా ఒక జిల్లేడాకు శిరస్సు మీద పెట్టుకొని తల మీద నీళ్లు పోసుకోండి. లేదా ఒక రేగి పండు లేదా ఉసిరికాయ అయినా సరే తల మీద పెట్టుకొని స్నానం చేయండి. అలా స్నానం చేస్తే సమస్త దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే uttana ekadashi రోజు తప్పకుండా ఇవ్వవలసినటువంటి ఒక ప్రత్యేకమైన దానం ఉంది. చాలామంది కార్తీక మాసంలో స్వయం పాకం దానం ఇచ్చుకుంటూ ఉంటారు. uttana ekadashi రోజు ఇవ్వవలసిన దానం ఏంటంటే పాలు, పెరుగు, బియ్యము, పప్పు, ఆనపకాయ, దోసకాయ, వీటిలో ఏవైనా సరే uttana ekadashi రోజు దానం ఇచ్చినా, ఇవన్నీ విస్తరిలో ఉంచి పంతులు గారికి దానం ఇచ్చినా అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా uttana ekadashi రోజు అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే వ్యూహలక్ష్మి మంత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేలుకొనే రోజు కాబట్టి ఆ రోజు వ్యూహలక్ష్మి మంత్రం చదివితే అష్టలక్ష్ములు ఏకకాలంలో అనుగ్రహిస్తారు. ఆ వ్యూహలక్ష్మి మంత్రం కూడా ఎలా చదవాలి? మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఆ ఫోటోకి తులసి దళాలతో లేదా గంధం రాసిన మారేడు దళాలతో పూజ చేస్తూ వ్యూహలక్ష్మి మంత్రాన్ని చదవాలి. ఆ వ్యూహలక్ష్మి మంత్రం ఏంటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఇది వ్యూహలక్ష్మి మంత్రం. అందరూ జాగ్రత్తగా గమనించండి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః.
ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఎలా చదవాలి? లక్ష్మీనారాయణుల ఫోటోకి తులసి దళాలు లేదా గంధం రాసిన మారేడు దళాలతో పూజ చేస్తూ ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి చదువుకోవాలి. అలా చదివితే అష్టలక్ష్ములు ఏకకాలంలో అనుగ్రహిస్తారు. ఒకవేళ లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఏ ఫోటోకైనా సరే మారేడు దళాలతో పూజ చేస్తూ ఈ మంత్రం చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మారేడు దళాలు కూడా అందుబాటులో లేకపోతే లక్ష్మీదేవికి ప్రియమైన ఏ పుష్పాలతో పూజ చేస్తూ అయినా ఈ మంత్రం చదువుకోవచ్చు. అలాగే uttana ekadashi రోజు దేవాలయంలో పంతులు గారికి శంఖం దానమిస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకొని సమస్త సంపదలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఇవ్వవలసిన దానం శంఖం దానం. అలాగే ఎవరికైనా సరే విష్ణుమూర్తి విగ్రహం ఇంట్లో ఉంటే శంఖ జలాలతో విష్ణుమూర్తి విగ్రహానికి అభిషేకం చేయండి, లేదా పంచామృతాలతో అభిషేకం చేయండి. దీనివల్ల కూడా సమస్త శుభ ఫలితాలు చేకూరతాయి. అయితే uttana ekadashi రోజు శివుణ్ణి పూజించినా విష్ణువుని పూజించినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నారు. అంటే శివుణ్ణి పూజిస్తే విష్ణువు అనుగ్రహిస్తాడు, విష్ణువుని పూజిస్తే శివుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ రోజు శివుణ్ణి పూజించిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. శివుణ్ణి పూజించినా విష్ణువుని పూజించినా గరిక పోచలు దర్భలతో ముందు పూజించాలి, ఆ తర్వాతే మీరు ఏ పూజ అయినా చేయాలి. ఇది నవంబర్ 1 uttana ekadashi రోజు అందరూ చేయాలి. నవంబర్ 1 uttana ekadashi రోజు మీరు పూజ ఎలా చేసుకున్నా సరే ముందు కొన్ని గరిక పోచలు, కొన్ని దర్భలు అవి శివుడి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ ఉంచి ఆ తర్వాత పూజ చేసుకుంటే ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే uttana ekadashi రోజు సాలగ్రామం దానం ఇస్తే చాలా మంచిది. ఉసిరిక చెట్టు కింద సాలగ్రామం దానం ఇవ్వటం ద్వారా సర్వ సంపదలను సిద్ధింపజేసుకోవచ్చు. విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొనే uttana ekadashi చాలా శక్తివంతమైన రోజు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి అష్టలక్ష్ముల అనుగ్రహానికి, విష్ణుమూర్తి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం 12 గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.